మీరు ఎప్పుడైనా ఒక దెబ్బకి మూడు పెట్లు అని విన్నారా? నేనైతే ప్రాక్టికల్గా చూశానన్నమాట. ఏంటి, ఎలా, ఏం చేశాను అని మీకు తెలియాలంటే వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. మరేమో ఈరోజు తండ్రి కూతుర్ని ఇంప్రెస్ చేయడానికి స్నాక్స్ అయితే చేశాను అనమాట. యాక్చువల్లీ లాస్ట్ టైం పండగకి వెళ్ళాను కదా, ఆ పండగకి పిలిచిన వాళ్ళ ఇంటి దగ్గర ఈ స్నాక్స్ అయితే పెట్టారు. మా పిల్లలకి మా ఆయనకి ఎంత నచ్చేసాయో. నేనేమన్నా చేస్తే నచ్చవు కానీ ఎక్కడికైనా వెళ్ళి తిన్నే వచ్చారనుకో, వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, అది నువ్వు ట్రై చేయొచ్చు కదా అని వచ్చి చెప్తారనమాట. సో అందుకోసమని అవి ఇష్టంగా తినడం చూసి ఈ రోజైతే ట్రై చేశాను. పర్లేదు, బాగానే వచ్చాయి. ఫస్ట్ టైమే నేను చేసింది కూడా. ఏదో సామెత ఉంటుంది కదా, పొరుగింటి గోంగూర పుల్లన ఏదో అంటారు, నాకు కూడా తెలియదు, సంథింగ్ ఏదో ఉంటుంది. సో అలా వచ్చిందనమాట మా ఆయనతో పిల్లలతో. ఇంకా వాళ్ళు కోరుకున్నాక నేను ఆగుతానా చెప్పండి. ఇంకా చకచకా నేనైతే స్నాక్స్ ట్రై చేశాను, పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈవినింగ్ వచ్చాక మా పాపకైతే చూపించాలి, తను సర్ప్రైజ్ అయిపోద్ది, మా ఆయన కూడా. సో వాళ్ళకి చెప్పలేదనమాట నేను చేస్తున్నా అని చెప్పి. ఇంకా ఈరోజు ముఖ్యాంశాల విషయానికి వస్తే మాత్రం మార్నింగ్ లేచి పాపని రెడీ చేసి హడావడిగా లంచ్ బాక్స్ పెట్టి దాన్ని పంపించి ఇంకా నా రొటీన్ అయితే స్టార్ట్ అవుద్ది అనమాట. మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే నేను ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అనేది చేసుకుంటున్నాను. ఎందుకు అంటే హెయిర్ కోసం అనమాట. ఇప్పుడు ఏదో కావాలనుకుంటాం, అది మనకి రాదు, ఉన్నదాన్నైనా కాపాడుకోవాలి కదా. సో అందుకోసమని ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అయితే చేసుకుంటున్నాను హెయిర్ కోసము అండ్ స్కిన్ కోసం కూడా. టూ ఇన్ వన్ అనమాట ఇది. చిన్నప్పుడు రోజుల్లో నేను ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటున్నాను, ఆ టైంలో ఎంత పొడుగు జుట్టు ఉండేది తెలుసా, నాకు పుట్టెంటుకలు కూడా తీయించలేదంట. అందుకోసమని చాలా పొడుగ్గా అయిపోయింది జుట్టు. మా అమ్మ ఏం చేసిందంటే, ఈ జుట్టు ఇలా ఉంటే పనికిరాదు, జుట్టు అయితే బాగానే ఉంది కానీ పుట్టెంటుకలు మాత్రం మొక్కుబడి ఉండిపోయింది కదా, అది ఎలాగైనా చేయించుకు రావాలిరా కృష్ణ అని చెప్పి మా అన్నయ్యకి నన్ను ఇచ్చి అన్నవరం పంపించి గుండు చేయించి తీసుకురమ్మంది. ఇంకా మా అమ్మ ఆర్డర్ వేసిన తర్వాత చెయ్యాలి కదా, మా అన్నయ్య మనసు ఒప్పక ఒప్పక తీసుకెళ్ళి గుండు చేయించుకొని తీసుకొచ్చాడు. తీరా వచ్చాక నన్ను మా అమ్మ గుర్తుపట్టలేనంతగా తయారయ్యా అనమాట. గుండులో ఫస్ట్ టైం నన్ను మా అమ్మ చూడడం, నన్ను గుర్తుపట్టలేకపోయిందంటే మీరు నమ్మరు, అసలు ఎంత పొడుగు జుట్టో. ఇంకా దాన్ని మిస్ చేసుకున్నాను. ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాంటి పొడుగు జుట్టు నేను చూడట్లేదు, రావట్లేదు. ఎంత ప్రయత్నించినా ఎలక తోకలాగే ఉండిపోతుంది కానీ అది అంత బారుగా అసలు రావట్లేదు. సో ఉన్నదాన్నే కాపాడుకుందామని చెప్పి ఇలాంటి విశ్వ ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటా అనమాట. పిల్లలు పుట్టక ముందు ఆ మాత్రం ఈ మాత్రం బాగుండేది జుట్టు, కర్లీ హెయిర్ అనమాట నాది, చాలా బాగుండేది పిల్లలు పుట్టక ముందు. పిల్లలు పుట్టాక ఎవరికైనా ఉండిందే కదా ప్రాబ్లము, పిల్లలు పుట్టాక ఊ కొడితే ఊడిపోతుందని చెప్పి. సో ఇద్దరు పిల్లలు ఊ కొట్టి ఊ కొట్టి ఊ కొట్టేటప్పటికి ఉన్న నాలుగు ఎంటుకలు ఊడిపోయి రెండు ఎంటుకల వరకు వచ్చాయి. ఆ రెండు ఎంటుకల్ని కాపాడుకోవడం కోసమని ఇలాంటి ప్రయత్నాలన్నీ నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. అందులో ఒక భాగమే ఈ ఫ్లాక్స్ సీడ్ జెల్. రీసెంట్గా ఒక టూ మంత్స్ అయింది నేను స్టార్ట్ చేసి, బెస్ట్ రిజల్ట్ అబ్బా, నిజంగా ఉన్నమాట చెప్పుకోవాలి. దేని గురించి అయినా ఎవరి గురించి అయినా యథార్థం మాట్లాడుకోవాలి కదా. చిన్న పాప పుట్టిన తర్వాత బాగా హెయిర్ ఫాల్ అయిపోతుందని చెప్పి ఇంక ఇలా కాదు, ఏదో ట్రై చేస్తేనే కానీ మనం బోడిగుండ్లో ఇంకా రోజు చూడాల్సి వస్తుంది అందరూ అని చెప్పి రకరకాలు ట్రై చేశాను. కానీ అన్నిట్లోకి ఇది బెస్ట్ రిజల్ట్ ఇచ్చింది. ఏంటి ఇచ్చిందంటే హెయిర్ ఫాల్ అనేది కొంచెం తగ్గింది, అదొకటి. ప్లస్ హెయిర్ గ్రోత్ కూడా లైట్గా ఉంది, నేను గమనిస్తున్నాను ఒక టూ మంత్స్ నుంచి. సో నాకు సెట్ అయిందని అనుకుంటున్నాను, అందుకు కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం అప్లై చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక వన్ అవర్ అయితే ఇంకా బెటర్. వన్ అవర్ ఉంచుకొని హెయిర్ బాత్ చేసామంటే చాలా సిల్కీగా చాలా బాగుంటుంది జుట్టు అయితే. నేను వాడుతున్నాను కాబట్టి చెప్తున్నాను, ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి, బెస్ట్, హ్యాపీగా ట్రై చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ జెల్ అనేది ఎవ్రీ టూ డేస్కి వన్స్ పెట్టుకుంటే ఇంకా బెటర్ రిజల్ట్ వస్తుంది. ఎవ్రీ టూ డేస్కి వన్స్ అనమాట. వీక్లీ ఒక త్రీ టైమ్స్ అలా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇలా పెట్టేసుకొని ఇంకా నేను కిచెన్ అయితే కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఫ్లాక్స్ సీడ్స్ జెల్ పెట్టేసి వేరే పని చూసుకోవడం వల్ల అది మొత్తం పొంగిపోయి స్టవ్ అంతా పాడైపోయింది అనమాట. సో మళ్ళీ పని డబుల్ అయ్యింది. మళ్ళీ ఇదంతా ఇప్పుడే క్లీన్ చేయకపోతే అంటుకుపోయి బంక బంకలా ఉంటుంది స్టవ్ మొత్తం, మళ్ళీ ఇంకే పని చేయబుద్ధి కాదని చెప్పి ముందైతే ఈ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసుకుంటే ఇంకా తర్వాత బాగుంటుంది. వేడి నీళ్ళు అయితే పెట్టేసుకొని నేను క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలాంటప్పుడే నేను మిగతా వస్తువులు కూడా క్లీన్ చేసుకుంటాను, అంటే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, మిక్సీలు, ఇలాంటప్పుడే ఇంకా అదే చేత్తో పనిలో పనిగా అయిపోద్దని చెప్పి నేను అన్నీ ఒకేసారి చేసుకుంటాను అనమాట. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఇలాగా, అస్తమానం ఏం చేయనులే, నాకు బాగా మెస్సీగా అనిపించినప్పుడే ఇలాంటివి చేస్తూ ఉంటాను. నేను ఇక్కడ తుడుస్తున్న క్లాత్స్ వచ్చాయి కదా, అవేమో వాషబుల్ అనమాట. ఎంత బాగున్నాయో, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఆ రోలు ఒకటి వచ్చి టూ ఫిఫ్టీయో టూ ఎయిటీ అలా పడింది, చాలా బాగుంది. క్లీన్ చేసుకొని మళ్ళీ వాష్ చేసుకొని ఆరబెట్టేసుకుంటే మళ్ళీ ఎండిపోతుంది, బాగుందనమాట. ఎన్నిసార్లు అయినా వాడుకోవచ్చు. ఫ్లాక్స్ సీడ్స్ జెల్ చేసుకున్నాను కదా, అది ఇంకో విషయం ఏంటంటే చెప్పడం మర్చిపోయాను. గుప్పుడంటే గుప్పుడు వేస్తే వన్ లీటర్ వాటర్ వేసుకున్నామంటే చాలా జెల్ వచ్చేస్తుంది. అది వన్ వీక్ టెన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఎప్పటిదప్పుడే చేసుకోవాల్సిన పని అయితే అస్సలు లేదు. నేనైతే ఒకేసారి చేసేసుకొని క్యారేజ్లో వేసుకొని అది స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో. సో టెన్ డేస్కి సరిపడా చేసుకుంటాను, టూ డేస్ వన్స్ అలా పెట్టుకుంటాను. సో నాకు ఇలా సరిపోతుంది. అంతేకాదు ఆ గింజలు ఉంటాయి కదా, flax seeds flax seeds gel గింజలు, ఆ గింజలు కూడా మనం వేస్ట్గా పడేయకూడదు. అవి మళ్ళీ మిక్సీ పట్టేసి అవి పెట్టుకుంటే అది కూడా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. బట్ నేను మర్చిపోయానబ్బా, ఆత్రం ఎక్కువైపోయి కంగారులో మీకు చూపించాలి చెప్పాలని చెప్పి నేను ఆ గింజలు అనేవి పక్కన పెట్టేసి జెల్ అనేది రాసేసుకున్నాను. నెక్స్ట్ టైం అయితే అది కూడా పెట్టేసుకుంటాను. ఇక్కడ నేను ఇంకా ఫ్రెష్ అయిపోయాను, గంట పైనే పడింది నాకు డ్రై అవ్వడానికి. ఫ్రెష్ అయిపోయి కాసేపు ఎండలో అయితే ఉన్నాను. ఎండలో ఉండడం మంచిదంటారు కదా, ఏదో డి విటమిన్ కోసం.
అలాగని ఎటు కానీ ఎండలో నుంచోకండి. పదకొండు పదకొండున్నర అవుతుంది ఇప్పుడు నాకు టైం అయితే. మార్నింగ్ ఎండలో నుంచుంటే మంచిదన్నమాట. మనకి థర్టీ తర్వాత నీరసం అలసట రాకుండా ఉండాలంటే డైలీ ట్వంటీ మినిట్స్ అయినా సరే ఎండలో ఉండాలంట. అలాగే బీట్రూట్, పాలకూర, పుచ్చగింజల పప్పు, ఫిష్, చికెను ఇలాంటివి ఎక్కువ తీసుకుంటే థర్టీ తర్వాత మనకి ఎక్కువ అలసట, నీరసం రాకుండా ఉంటుందంట. ఎక్కడో ఒక బుక్లో చదివానులేండి, అది గుర్తొచ్చి చెప్పాను అనమాట. సో ఫ్రెష్ అయిపోయిన తర్వాత మా పాప చూడండి, ఎప్పుడు బొట్టు పెట్టుకున్నా పీకేస్తుంది. ఇంకా పిల్లకి బొట్టు చూస్తే ఏమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ బొట్టు చూసినా పువ్వులు చూసినా లాగుతూనే ఉంటుందండి బాబు. పిల్లలకి అంటారు కదా, బొట్టు చూసినా పువ్వులు చూసినా వెర్రి అని చెప్పి. సో అది నిజమే కాబోలు. పువ్వులు పెట్టుకున్నా బొట్టు పెట్టుకున్నా లాగేస్తూ ఉంటుంది, తను లాగేసుకుంటుంది, నాకు లాగేస్తుంది. సో అందుకోసమని ఒక్కోసారి బొట్టు లేకుండానే కనిపిస్తే నన్ను ఏం విడిగా ఏం తిట్టుకోకండే, పాప పాపే తీసేస్తుంది, నేనైతే కాదు. నాకు మళ్ళీ సోకులు ఫ్యాషను అనుకోకండి. ఇక్కడైతే నిన్న ఉడకబెట్టాను అనమాట. ఏంటి కర్రపెండలం దుంపలు అంతేనా? అవే అవే కర్రపెండలం దుంపలు ఉడకబెట్టాను. ఇంకా రెండు ఉండిపోయి నేను చెప్పి అది సేల్ చేసేస్తున్నాను. నాకు చాలా ఇష్టంలే దుంపలు, తేగలు, ఉసిరికాయలు ఇలాంటి ఫుడ్లే నాకు బాగా నచ్చుతాయి. సో తినేసి పాపను పట్టుకొని కొంచెం అటు ఇటు ఆడించేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ ఏం చేస్తానంటే కొంచెం తక్కువ అన్నం పెట్టుకున్నాను అనమాట. పాపకి వేరేగా పెట్టి ఇంకా మధ్యాహ్నానికి వేడిగా వండుకుందాము. అది కాక లేట్గా లేసాను, హడావిడి అయిపోయింది. ఎక్కువ కుక్కర్లో పెట్టాను అనుకో అది తొందరగా విజిల్ వచ్చి సావదు, అందుకోసమని కొంచెమే పెట్టాను. మధ్యాహ్నం మళ్ళీ వండుకుందాంలే అని చెప్పి. సో కూర అయితే ఉంది. ఏం కూర చేశాను? బెండకాయ కూర, బెండకాయ ఫ్రై చేశాను, అది ఉంది. సో అందుకోసమని రైస్ అయితే కడిగి పెట్టుకుంటున్నాను. నా ఒక్కదానికే, మా ఆయన అయితే భోజనానికి రాడు, నాకు చిన్న పాపకి. సో కుక్కర్లో రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ మా పాపకైతే జడేద్దామని చాలా రోజులు ట్రై చేస్తున్నానండి. ఏంటంటే మన పేరెంట్స్ అందరూ అనుకుంటారు కదా, ఏంటంటే మనం చేయలేనివి మన పిల్లలతో చేయించాలి, మనం మిస్ అయినవి వాళ్ళు మిస్ అవ్వకూడదు, ఇలాంటి కొన్ని కొన్ని ఫ్యాంటసీస్ ఉంటాయి తల్లిదండ్రులకి పిల్లల పట్ల. సో అలాంటి పేరెంట్స్లో నేను ఒకదాన్ని అనమాట. అలాంటి లిస్ట్లో మా పిల్లలకి జుట్టులు పొడుగ్గా పెంచాలి అనేది ఒకటనమాట, ఒక కోరిక నాది. సో ఇప్పటి నుంచి చిన్న పాపకైతే ఎక్కువ లేవు మొక్కుబడులు, ఒకటంటే ఒకటే ఉంది పుట్టెంటుకలు. నాలాగా కాకుండా తొందరగా తీయించేసి పొడుగ్గా పెంచుదామనే కోరిక అనమాట ఇద్దరికి కూడా. సో తనకి ఇక్కడైతే ఆయిల్ రాస్తున్నాను. అలాగే చిన్న పిలకైతే వేసాను ఈరోజు, చాలా బాగుంది క్యూట్గా, తెగ నవ్వేసుకుంటుంది ఆ పిలకను చూసుకొని. చూడండి అలాంటి ఆశలు వేస్తుందో. చిన్న పాపతో నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు మస్తు టైంపాస్ అనమాట. అసలు ఖాళీ ఉన్నా లేకపోయినా తనతో బాగుంటుంది, హడావడి టైంపాస్ చాలా బాగుంటుంది అనమాట.
సో తనకైతే పిలకేశాను. బుద్ధిగానే వేయించుకుందిలేండి. ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది, ఒక్కొక్కసారి ఏంటో తిక్కపిల్ల ఇంకా పట్టుకోలేము, ఒక్కోసారి బాగానే ఉంటుంది. ఏంటోనండి అప్పుడప్పుడు ఇలా పిలకలేస్తే పిల్లలు కొంచెం ముద్దుగా క్యూట్గా భలే అనిపిస్తారు. దానికంటే నేనే ఎక్కువ మురిసిపోతున్నాను దాన్ని చూసుకొని, భలే ఉందని చెప్పి. ఇంకా స్టార్టింగ్లో చెప్పాను కదా ఒక దెబ్బకి మూడు పిట్టలు అని చెప్పి, అదేంటో కాదండి స్నాక్స్ చేశాను కదా. సో ఏంటంటే నేను ఒక్క టైపు పిండి మాత్రమే కలుపుకున్నాను. ఒక టైపు పిండి కలుపుకుంటే three types three type varieties చేశాను అనమాట. ఏంటి పిల్లకి నత్తి వచ్చేసింది అనుకోకండి, అప్పుడప్పుడు ఇలాంటి పదాలు కొంచెం స్పీడ్గా పలుకుతూ ఉంటే నత్తి ఆటోమేటిక్గా వస్తుంది. ఎవరికైనా అంతేలేండి, మీరు నాకే అనుకోవద్దు, ఎవరైనా పలుకుతూ ఉంటారు అప్పుడప్పుడు, అన్నీ కామన్, ఆటలు అరటిపండు మర్చిపోవాలి మీరు. సో ఇంకా విషయంలోకి అయితే వెళ్ళిపోదాము. సో శనగపిండి, బియ్యం పిండి, ఈ రెండు పిండ్లు కలుపుకొని ఈరోజు కారపూస ఒకటి, రేకు పకోడీ ఒకటి, అలాగే అవేవో అంటారండి, ఏదో ఏంటి జంతికలు చేసుకునే గొట్టం కొంటే ఐదు రకాల ప్లేట్లు అయితే ఇచ్చారు. అందులో స్టార్స్ ఉంటాయి కదా, దాంతో ఒక రకం, అలా మూడు రకాలు అయితే చేశాను. ప్రాసెస్ ఏంటో చెప్తాను. ఇక్కడ గిన్నె కనిపిస్తుంది కదా, ఆ గిన్నె కొలతతో నేను రెండు కప్పులు శనగపిండి అయితే తీసుకున్నాను. రెండు కప్పులు శనగపిండికి ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నాను. సో ఈ బియ్యం పిండికి ఈ శనగపిండికి అంటే మొత్తం కలిపి మూడు కప్పులు అయినాయి కదా. సో ఇందులో కొంచెం పొడిగా చేసుకున్న ఏమంటారు వాము, వాము పొడి వేసుకోవాలి. అదే వాము డైరెక్ట్ వేసేసామనుకో, మనం చేసేది కారం పూస కదా, ఆ కన్నాల్లోంచి ఆ వాము ఇరికిపోయి మనకి పిండి ప పడదనమాట కిందకి. సో అందుకోసమని వాము పొడిగా చేసుకొని వేసుకోవాలి. సో కొంచెం వాము, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, అలాగే కొంచెం కాచి చల్లార్చిన ఏమేసుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి, లేదంటే బటర్ వేసుకున్న బెటర్. సో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి కలిసిన తర్వాత అప్పుడు మనం కాచి చల్లార్చిన వాటర్ అయితే వేసుకొని పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలన్నమాట. ఇదండి ప్రాసెస్, అర్థమైంది కదా? ఇలాగే కలుపుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది కారపూస అనేది. చెప్పాను కదా అని చెప్పి ఓ పొలం మీద వేసేసుకోకండి వాటర్, కొంచెం కొంచెం వేసుకొని ఇలా లైట్గా అలా అలా కలుపుకుంటే చపాతీ ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే జంతుకులు వేసుకుని గొట్టం తీసుకొని దాంట్లో ఫస్ట్ అయితే ఆయిల్ కొంచెం నీట్గా రాసేసుకోవాలి. ఎందుకంటే ఆ పిండి వేసిన పిండి ముద్ద పెట్టిన తర్వాత అది లూజ్గా జారాలంటే కొంచెం ఆయిల్ కానీ ఆ లైట్గా వాటర్ కానీ ఇలా జస్ట్ అలా అప్లై చేసుకుంటే బాగా పడుతుంది అనమాట పిండి. సో ఇలా ఒకటి జంతికలు తీసుకునేది ఇలా మూకుడు లాంటివి ఏమైనా ఉంటాయి కదా, ఏమంటారు దీన్ని, అస్తం ఏమో అంటారు కదా, సట్రం అని. సో దానిపైన ఇలా జంతికలా వేసుకుంటే, ఇలా వేసుకోవడం వల్ల ఎలా వచ్చిందంటే జంతుకు షేప్లా వచ్చేసింది, ఇంకా అది విడిపోలేదన్నమాట, జంతుకులాగా గట్టిగా అనిపించింది. నాకు ఇలా అయితే నచ్చలేదు. దీని తర్వాత ఇంకొక రకంగా చేశాను. ఏంటి, డైరెక్ట్గా ఆయిల్లోనే వేస్తాను అనమాట. ఇది మాత్రం బాగా వచ్చింది కారపూసలాగా. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే ఆయిల్ అనేది బయటికి పొంగిపోతుంది, పాలు పొంగిపోయినట్టుగా. కొంపదీసి చేతి మేము పడింది అనుకో ఇంకే వంటకు పనికి రాకుండా పోతాం. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి ఈ వంట మాత్రం.
ఇంటికి హెడ్ మొగుడు అంటారు కానీ ఏం కాదు, ఆడదే పెళ్ళామే హెడ్. అక్కడ మనం రెస్ట్ తీసుకున్నాం అనుకో పక్కన పిల్లలు మొగుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది, వంటకి, తిండికి, బట్టలకి. సో ఇబ్బంది కదా. సో మనం జాగ్రత్తగా ఉన్నామనుకో వాళ్ళని జాగ్రత్తగా చూసుకోగలం. మనమే చేతులు కాళ్ళు కాల్చుకున్నాం అనుకో ఇంక వాళ్ళని ఏం చూసుకుంటాం చెప్పండి. సో జాగ్రత్తగా పిండి వంటలు చేసినప్పుడు చాలా జాగ్రత్త, ఓకేనా? ఇలా అయితే కారం పోసి చేసేసుకున్నాను. తర్వాత ఈ పిండినే రేకు పకోడీ కింద వేసుకున్నాను. ఏం కాదు, ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ మార్చేసాను. సో రేకు పకోడీలా వేసేసుకున్నాను. మళ్ళీ ఇదే పిండిని ఇంకో ప్లేట్ మార్చేసి స్టార్స్ అని చెప్పాను కదా, అలా వేసేసుకున్నాను. ఈజీ, మూడు రకాలైతే ఈజీగా అయిపోయాయి. ఒక పిండితో మూడు రకాల స్నాక్స్, ఒక దెబ్బకి మూడు పెట్టాలన్నమాట. ఇప్పుడు అర్థమైందా ఫస్ట్లో ఎందుకు అలా చెప్పానో? ఇదే అన్నమాట. ఇక్కడ చూసేయండి మూడు రకాలు ఎంత బాగున్నాయి, చూడముచ్చటగా ఉన్నాయి కదా. సో ఇంతే ముచ్చటగా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారనుకో హ్యాపీ అనమాట నేను.